విశాఖలోని ఎంవీపీ కాలనీలో ఉన్న ట్యూటలేజ్ ప్లే స్కూల్ కిండర్ గార్డెన్ స్కూల్ నాలుగవ వార్షికోత్సవం స్పోర్ట్స్ ఏరినాలో అత్యంత ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పిల్లలలో దాగి ఉన్న ప్రతిభ, నైపుణ్యాలను వెలికితీయాలనే ఆశయంతో దీనిని ప్రారంభించినట్లు స్కూల్ నిర్వాహకులు చంద్రకళ తెలిపారు. చిన్నారులు హాయిగా, సంతోషంగా ఆడుకోవడానికి, నేర్చుకోవడానికి అవసరమైన చక్కని స్థలం, సౌకర్యాలు కల్పించామని, ప్రతి పది మంది పిల్లలకు ఒక మెయింటెనర్ నియమిస్తామన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ స్కూల్ గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం పిల్లలు అందరూ తమ వయోవర్గం ఆధారంగా వేదికపైన అద్భుతంగా నృత్యాలు చేసి ప్రేక్షకులను అలరించారు.
మేము ట్యూటలేజ్ ప్లే స్కూల్ నుంచి ఆ, మేము స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయింది. We started the school from past three years and this the fourth year, and we're graduating our children from every year graduate చేస్తున్నాము. ఆ, అదేవిధంగా మేము three partners, Missus Kamini, myself I'm Kala and Dharani. మేము ముగ్గురు last three years, like just Covid అయిన తర్వాత మేము స్టార్ట్ చేసాం, and we were so scared ఎలా జరుగుతుందని. బట్ యా, పేరెంట్స్ సపోర్ట్ బాగా వచ్చింది, ఎందుకంటే మేము కిట్స్ సప్లై చేసాం. ఏ- ఇంటింటికి కూడా పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ పాడవకూడదు అనే విధంగా we supply the kits. So అదే విధంగా వాళ్ళ రెస్పాన్స్ కూడా మాకు చాలా బాగా వచ్చింది. So and we want to promote a school in different way, like how can we say, ఇప్పుడు పేరెంట్స్కి, మదర్స్కి, లైక్ how parenting బాగా చేసిన మదర్స్కి మేము right now we going to give them felicitate చేస్తున్నాము. అలాగే పేరెంటింగ్ చేయాలనేసి మా చంద్రశేఖరం గారు, డాక్టర్ గారు, is a pediatrician, famous old pediatrician. So ఆయన చెప్పాల్సినవన్నీ కూడా చెప్పాలనేసి ఆయన ఇన్వైట్ చేసాము. ఆయన చాలా చక్కగా చెప్పారు. I hope the parents also understand what all he has said. And what else to say, మా స్కూల్ ఏంటంటే నేచర్కి సంబంధించి అన్ని పిక్టోరియల్ వేగా అండ్ డిఫరెంట్, మెయిన్ ఎక్కువ చదువు మీద కా- చదువు ఉంటుంది కానీ in playful method, in pictorial method అన్నీ నేర్పిస్తూ ఉంటాం. So we need all your support and thank you so much. Festivals అవి కూడా నేర్పిస్తామండి. ఎవ్రీ ఫెస్టివల్ మేము సెలబ్రేట్ చేస్తుంటాము. సో సపోజ్ ఈద్ వచ్చింది అనుకోండి, we give them pie, that's kheer, whatever that is వేస్తాము. అలాగే క్రిస్మస్, పొంగల్, హోలీ, ఇప్పుడు రాబోయేది హోలీ, ఇప్పుడు హోలీ కూడా మేము ఇస్తుంటాం పిల్లలకి. జస్ట్ రాసి పంపిస్తాం. The significance of all festivals we teach them అండి.
ట్యూటలేజ్ గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా ఈ రోజున నేను ఇక్కడ చీఫ్ గెస్ట్గా రావటం జరిగింది. నా పేరు డాక్టర్ వి చంద్రశేఖరం, పిడియాట్రిక్ సర్జన్ని. చిల్డ్రన్ సర్జరీలో అనుభవంతో నేను వీళ్ళ దగ్గర మాట్లాడదామని వచ్చాను. ఈరోజు పిల్లలందరూ కూడా అదృష్టవంతులు, ఎందుకంటే పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళని బాగా చదివిద్దామనేటువంటి ధ్యాస ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఇలాంటి స్కూల్స్లో వాళ్ళు చదువుతున్నారు. వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఎంతో అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అంచేత వీళ్ళని ప్రెషర్ పెట్టి బలవంతంగా చదివించాల్సినటువంటి అవసరం లేదు.
Agastya. Put your hands together, ladies and gentlemen.
స్కూల్లో చదువుకుంటున్నది వాళ్ళకి సరిపోతుంది. దానికి పేరెంట్స్ ఎంకరేజ్మెంట్. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక స్కూల్లో ఏం చెప్పారు, మీరు ఏం నేర్చుకున్నారు, homework ఇచ్చారా, అలాంటి పర్సనల్ టచ్ తోటి పేరెంట్స్ కనుక ఆ టీచర్స్ తోటి, మన స్టూడెంట్స్ తోటి, ఆ పిల్లలతోటి మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి కొంచెం ప్రేమ అభిమానం పెరుగుతాయి.
Agastya, Ayansh Gupta, Agastya,
ఎంతసేపు కూడా పిల్లలు పెద్దవాళ్ళని అనుకరిస్తూ ఉంటారు.
Asha,
నేను చెప్తాను, మా క్లినిక్ వచ్చినప్పుడు దా డాక్టర్ గారికి దండం పెట్టు అంటారు, కానీ పేరెంట్స్ దండం పెట్టరు.
Asha,
పేరెంట్స్ దండం పెట్టకుండా పిల్లవాడిని దండం పెట్టమంటే వాడికి ఎలా తెలుస్తుంది? అంచేత పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు దండం పెడితే పిల్లలకి కూడా దండం పెట్టాలి అనేటువంటి ధ్యాస వస్తుంది.
Agastya,
అలాగే ప్రతి విషయం కూడా పిల్లలు పెద్దలను అనుకరిస్తారు కాబట్టి మంచి పద్ధతులు కనుక పిల్లలకి పేరెంట్స్ చేసి చూపిస్తే పేరెంట్స్ని ఫాలో అవుతూ పిల్లలు చేస్తారు.
Agastya.
అలాగే ఒక మూడు నాలుగు జనరేషన్స్ అంటే వంద సంవత్సరాలు లెక్క తీసుకుంటే మన జీవితాలన్నీ కూడా ఎలాగ భోజనానికి డబ్బులు సంపాదించాలి, ఎలాగ బతకాలి, ఇల్లు ఎలా సంపాదించుకోవాలి, ఈ ధ్యాసే.
Then we have Ayansh Gupta.
కానీ మనం అందరినీ నడుపుతున్నటువంటిది ఒక శక్తి ఉంది, ఆ శక్తి మీద మనం ఆధారపడి ఉన్నాము అనేటువంటిది మనం మర్చిపోయాం.
Put your hands together, ladies and gentlemen. There are nineteen kids.
అందుకనే మన జీవితంలో కనుక మళ్ళా దేవుని భగవంతుణ్ణి తీసుకొచ్చి మన ఇంట్లో పొద్దున్న సాయంకాలం కూడా భగవద్ధ్యానం చేయటం నేర్చుకుంటే పిల్లలకు కూడా అది అలవాటు అవుతే ధర్మ మార్గాన్ని వెళ్ళటం, న్యాయంగా బతకటం ఎలాగా అనేటువంటిది పిల్లలకి మళ్ళా వస్తుంది.
Keep clapping. Some noise in the stadium.
గతం తలుచుకుని మనం బాధపడే ఉపయోగం లేదు.
Ayansh Gupta.
ఇప్పుడున్న పిల్ల యంగ్ పీపుల్ అందరూ కూడా భగవంతుడి గురించి మళ్ళా నేర్చుకుని, అంటే మనకంటే పెద్ద శక్తి ఏదో ఉంది, ఆ Shakti నడిపిస్తోంది, దానివల్ల మనం వెడుతున్నాము అనేటువంటి ధ్యాసతోటి వాళ్ళు ధర్మ మార్గాన్ని వెడుతూ ఉంటే పిల్లలు కూడా అదే దారిని వెళ్తారు.
No, I think they can wear it up a little for the children right? Next we have Akshaya.
దీనికి ఎగ్జాంపుల్ అందుకనే చదువులు కావాలి. చదువులో మనం ఇలాంటివి నేర్పుతున్నారు, స్కూల్స్లో నేర్పుతున్నారు. ఇంటి దగ్గర అట్మాస్ఫియర్ అదే ఉన్నప్పుడు వాళ్ళు కూడా అభివృద్ధిలోకి రావటం, ధర్మ మార్గాన్ని వెళ్ళటం ఇవన్నీ నేర్చుకుంటారు.